కురిచేడు వైఆర్ జడ్పీ హైస్కూల్లో ఈరోజు బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పదవ తరగతి విద్యార్థులకు ఆల్ ఇన్ వన్ మెటీరియల్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే, జిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశాలు మేరకు జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు ఆల్ ఇన్ వన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాగిరెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు మంచి మార్కులతో పాసై పాఠశాలకు, తల్లిదండ్రులకు ఏ ఆశయంతో అయితే ఆల్ ఇన్ వన్ ఉచితంగా మీకు అందించారో, యంఎల్ఏ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కోరిక నెరవేరేలాగా మీరు ఉండాలని కోరారు. కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి వస్త్రం నాయక్, ఎంపీటీసీ బుల్లం వెంకట నర్సయ్య, school committee chairman Mallikarjunarao, vice chairman Anke Gopalakrishna, ప్రధానోపాధ్యాయులు సాయి, ఉపాధ్యాయులు, స్కూల్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సుబ్బారెడ్డి ట్రస్ట్ ద్వారా ఈ మెటీరియల్ ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. ఈ మెటీరియల్ ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. నేను ఒకటి అర స్కూల్లో అటెండ్ అయ్యే విషయాలు చెప్తున్నాను. ఈ మెటీరియల్ కానీ ఉపయోగించుకుంటే పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో పాస్ అవుతారు. లాస్ట్ టైం కూడా మన మండలంలో దాదాపు ఈ స్కూలు ఎయిటీ పర్సెంట్ పాస్ అయ్యారు. Eighty percent. ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవ్వాలి. ఇదే మన రీ గోల్, రీచ్ అవ్వాల్సిన గోలు. ఆ టెన్త్ క్లాస్ పిల్లలు ఎవరు ఫెయిల్ కాకూడదు, అందరూ పాస్ అవ్వాలి. పాస్ అయిన తర్వాత ఆడపిల్లలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంటర్మీడియట్లో చేరాలి. మన మండలంలో, మన జిల్లాలోనే బాలికా వికాసం అని, బంగారు బాల్యం అనే కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా మీరందరూ ఏం చేయాలంటే ఇమీడియట్గా మళ్ళీ ఇంటర్మీడియట్లో చేరాలి. మళ్ళీ మీకోసం మేము ఫోన్ చేయకూడదు.
సంవత్సరం చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇస్తున్నారు. ఈ పుస్తకాలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. డల్గా ఉన్న స్టూడెంట్ పాస్ అవ్వచ్చు, యావరేజ్గా ఉన్న స్టూడెంట్ మధ్యస్థాయికి వెళ్ళవచ్చు, మధ్యస్థాయిలో ఉన్న స్టూడెంట్ పై స్థాయికి వెళ్ళటానికి అవకాశం తోడ్పడుతున్న పుస్తకాలు ఇవి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పుస్తకాన్ని వినియోగించుకొని ఎవరి స్థాయిలో వాళ్ళు చదువుకొని వాళ్ళ యొక్క వ్యక్తిత్వ వికాసాన్ని, విద్యని అభివృద్ధి పరుచుకొని వాళ్ళు ఎక్కువ విద్యని అభ్యసించడానికి, రాబో రోజుల్లో కూడా మంచి విజ్ఞానం పొందడానికి ఒక ఎంతో తోడ్పాటు అవుతున్నాయి.